నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి, నిన్న కాకమొన్న చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ సందర్శనకి వెళ్ళి పోలవరం ప్రాజెక్ట్ సూపర్విజన్లో మాట్లాడుతూ andhrapradesh కి ఒక కాంప్రహెన్సివ్ వాటర్ పాలసీ కావాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. andhrapradesh ఏ కాదు, ఫర్ that matter దేశానికి, ప్రపంచవ్యాప్తంగా కూడా పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. సో అందులో ప్రయత్నంలో భాగంగా డెఫినెట్గా వాటర్ అనేది చాలా ప్రీషియస్ రిసోర్స్ కాబట్టి అండ్ ఫండమెంటల్ రైట్స్ దాన్ని ఏమంటారు, చాలా fundamental constituent of life కాబట్టి డెఫినెట్గా వాటర్ మీద ఒక పాలసీ డెఫినెట్గా రాష్ట్రంలో కానీ స్టేట్లో కానీ దేశంలో కానీ ఉండటం మంచిది. అండ్ ఆ ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేసిన తర్వాత నదుల అనుసంధానానికి వెళ్ళి వాటర్ని చాలా ప్రిజ్డ్ జుడిషియస్ మేనర్లో యూజ్ చేయాలని చెప్పే ప్రయత్నం చేశారు. నాకు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అప్రహెన్షన్స్ ఏంటంటే నదుల అనుసంధానం గురించి చాలా పెద్దగా టైం అండ్ అగైన్ మాట్లాడుతున్నారు. ఆయన 2014 2019 మధ్యకాలంలో కూడా మాట్లాడారు. కానీ ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరిగేషన్ గురించి కానీ, లేకపోతే రైతాంగం గురించి కానీ, లేకపోతే పర్టికులర్లీ ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ గురించి కానీ, లేకపోతే judicious use of water resources గురించి ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడలేదు. కానీ విడిపోయిన రాష్ట్రంలో మాత్రం ఆయన మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎందుకంటే మేబీ ఆయన మాట్లాడకపోదునేమో, పోలవరం అనే ఒక ప్రాజెక్ట్ యొక్క ఆవశ్యకతను గుర్తించి కేంద్ర ప్రభుత్వం దాన్ని నేషనల్ ప్రాజెక్ట్గా డిక్లేర్ చేసిన తర్వాత దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన ప్రాజెక్ట్ని ఈయన టేకప్ చేశాడు. ఎందుకంటే దాన్ని స్పీడీ మేనర్లో కంప్లీట్ చేసి దాని క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు ఫినిష్ చేశాడని క్రెడిట్ దొబ్బేయాలనే ప్రయత్నంలో భాగంగా, though it is a national project, it should be executed by the government of India. But ఆ ప్రొవిజన్ ఉన్నప్పటికీ ఈయన కావాలని తీసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసి మధ్యలో వదిలేశారు దాన్ని. 19లో ఓడిపోయిన తర్వాత అక్కడికి ఎంత అయిందో ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. ఈ గత 10 సంవత్సరాల్లో tdp కానీ వైసీపీ కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేకపోయింది. దానికి కేంద్రం నుంచి ప్రాపర్గా సపోర్ట్ లేకపోవడం ఒకటి. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్న కోయలేషన్ ప్రభుత్వం కాబట్టి గత 10 సంవత్సరాల్లో 15,000 కోట్లు వస్తే ఇప్పుడు మూడోసారి మోడీ ప్రభుత్వం సెంటర్లో ఏర్పడిన తర్వాత దగ్గర దగ్గరగా 12 నుంచి 15,000 కోట్ల మధ్యలో డబ్బులు ఇచ్చారు. సో ఇక నుంచి ప్రాజెక్ట్ పనులు స్పీడీ మేనర్లో తీసుకెళ్లి 2027 కల్లా పూర్తి చేయాలని ఒక దృఢ నిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. పోలవరం పూర్తి అవ్వాలి, that's fine. కానీ ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అనేది అసలు సాధ్యమయ్యేనా? దేశంలో ఇప్పటికేమైనా ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అయినాయి అంటే లేదు. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గంగా నుంచి కావేరికి రివర్స్ ఇంటర్లింక్ చేయాలని ఒక గ్రాండ్ ప్లాన్ ఆయన ఎగ్జిక్యూట్ చేద్దామని ప్లాన్ చేశారు. వర్కౌట్ అవ్వాల. ఎందుకంటే india లో ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ని మనం టేకప్ చేయాలంటే డెఫినెట్గా ఇంటర్ స్టేట్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఉంటాయి, నెంబర్ 1. నెంబర్ 2, ఇకలాజికల్ డిస్ట్రక్షన్ చాలా పెద్ద మొత్తంలో జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం పోలవరం ఏరియాని చూసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ కానీ కన్స్ట్రక్ట్ చేస్తే అక్కడ ఉన్న అటవీ ప్రాంతం మొత్తం మునిగిపోతుంది, నెంబర్ 1. మన రాష్ట్రంలో ఉన్న ఆ ఫారెస్ట్ ఏరియాని సబ్మర్జ్ అవ్వడం కాకుండా పక్కనున్న ఛత్తీస్గఢ్, ఒడిశా, ఇటు పక్కన్న telangana ఆల్రెడీ ముంపు మండలాలు 7 ఆంధ్రాకి ఇచ్చేసి ఉన్నారు అవి. సో ఆ మండలాలన్నీ, ముంపు మండలాలన్నీ సబ్మర్జ్ అయ్యేదానికి అక్కడ జరిగే ఇకలాజికల్ డిస్ట్రక్షన్, అది ఖచ్చితంగా ఇకలాజికల్ డిస్ట్రక్షన్ జరుగుద్ది. అక్కడ పెద్ద పెద్ద ప్రాజెక్టులు అనేవి ఎక్కడన్నా సరే That will lead to environmental and ecological degradation. అందులో సెకండ్ థాటే లేదు. ఆ ప్రయత్నంలో భాగంగా ఒరిస్సా యాజ్ వెల్ ఛత్తీస్గఢ్ పోలవరం ప్రాజెక్ట్ విషయంలో గట్టిగా ఫైట్ చేస్తుంది, ప్రొటెస్ట్ చేస్తుంది, మా రాష్ట్రాల్లో మా రాష్ట్రానికి సంబంధించిన ప్రాంతాలు మునిగిపోతాయి అనేసి. అయితే ఈ క్రమంలో ఇకలాజికల్గా ఇంత డిస్ట్రక్షన్ ఉన్న క్రమంలో సరే పోలవరానికి నేషనల్ ప్రాజెక్ట్గా రాష్ట్రం విడిపోయిన టైంలో డిక్లేర్ చేశారు, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో తప్పులేదు. ఇప్పుడు రాష్ట్రంలో చాలా చాలా చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అవనివ్వండి, వెలిగొండ ప్రాజెక్ట్ అవనివ్వండి, లేకపోతే మనకు హంద్రీనివా అవ్వండి, ఇలాంటి చాలా మైనర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. వీటన్నిటిని ఎగ్జిక్యూట్ చేసి ముందుకు తీసుకెళ్ళచ్చు. వాటి గురించి తక్కువ మాట్లాడి నదుల అనుసంధానం అనేసి ఒక చాలా గ్రాండ్ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేద్దామనే ప్రయత్నం చేస్తున్నారు. అది ఇంటర్లీనో స్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా అది ఎగ్జిక్యూట్ అయ్యేదానికి ఆస్కారం లేదు. సాధ్యాసాధ్యాలు పక్కన పెట్టేసి చాలా గ్రాండ్ ప్లాన్సే చంద్రబాబు నాయుడు గారు ముందుకు ఎందుకు పెడుతుంటారంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో ఎవరు ఆలోచించినంతగా ఆలోచిస్తారని ఆంధ్ర ప్రజలు భ్రమల్లో బతికేయాలి. అది ఒక అమరావతి అంశం అవనివ్వండి, 2014 2019లో ఎలాంటి గ్రాఫిక్స్లు, ఎలాంటి ప్రజెంటేషన్స్ ఇచ్చి ఏమేమి చూపించాడో తెలుసు. ఈరోజు అమరావతి ఎక్కడుందో మనం చూస్తున్నాం. ఆయన చూపించిన గ్రాఫిక్స్ దానికి ఆ రూపురేఖలు రావాలంటే భారతదేశానికి ఉన్న బడ్జెట్ మొత్తం తీసుకొచ్చి అమరావతిలో పెట్టిన అవ్వని పని అది. సరే, ఆ సస్టెనెన్స్ ఉందా ఆ ఏరియాకి లేకపోతే ఆ క్యాపిటల్ రీజియన్కి అంటే అది మళ్ళీ అది సపరేట్ సబ్జెక్ట్ ఆల్ టుగెదర్ అది. కానీ ఆయన ఏంటంటే ప్రపంచంలో నన్ను మించిన మేధావి లేడు, నేను ఆలోచించిన ఎవరు ఆలోచించరని ఆయన నోట్లోంచి కొన్ని మాటలు వస్తాయి. దాన్ని పట్టుకొని ఆయన్ని మోసే మీడియా, ఆయన కులపు మీడియా, ఆయన సొంత మీడియా మొత్తం గగ్గోలు పెడతా ఉంటుంది. దాని మీద ఒక ఈరోజు పేపర్లో నేను ఒక ఆర్టికల్ వచ్చింది, స్టేట్ వాటర్ పాలసీ ఎలా ఉండాలంటే it should be water resources harvesting, rain water harvesting ఉండాలా, మైనర్ ప్రాజెక్ట్స్ ఉండాలా, ఇకలాజికల్ డిస్ట్రక్షన్ని తగ్గించే ప్రాజెక్ట్స్ విధంగా ఉండాలా, అండ్ పీపుల్ సెంట్రిక్ పాలసీస్ ఉండాలా, పీపుల్ యొక్క ఇన్కార్పొరేషన్, పీపుల్ పార్టిసిపేషన్ ఉంటే అప్పుడు మాత్రమే ఎనీ పాలసీ, అది వాటర్ పాలసీ అవనివ్వండి, ఎనీ రిసోర్సెస్ రిలేటెడ్ పాలసీ అవనివ్వండి, లేకపోతే for that matter any policy of the government, people's participation లేకుండా, పీపుల్స్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏ పాలసీ కూడా ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉండదు. ఇప్పుడు మీరు చూడండి, అమరావతి స్టేట్ క్యాపిటల్ అని డిక్లేర్ చేసిన తర్వాత అక్కడ పీపుల్ క్యాపిటల్ కాంట్రిబ్యూషన్ కానీ పార్టిసిపేషన్ ఏమైనా ఉందా రాష్ట్ర ప్రజలదంటే ఏదీ లేదు. సో ఎక్కడైతే ప్రజలు ఒక ప్రాజెక్ట్ని ఓన్ చేసుకోరో ఆ ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళదు, సస్టైనబుల్ బ్యానర్లో అంతకంటే ముందుకెళ్ళేదానికి ఆస్కారం లేదు. అది క్యాపిటల్ సిటీ అవనివ్వండి, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ అవనివ్వండి, లేకపోతే వాటర్ పాలసీ అవనివ్వండి, లేకపోతే ఈయన తీసుకొచ్చిన డ్రోన్ పాలసీ అవనివ్వండి, for any policy for that matter ఆ పాలసీకి హ్యూమన్ అప్రోచ్ ఉండాలా. చంద్రబాబు నాయుడు గారి పాలసీలో ఎక్కడా కూడా హ్యూమన్ అప్రోచ్ ఉండదు, ఇన్ హ్యూమన్ అప్రోచ్తో ముందుకెళ్తాడు. అక్కడ డిస్ట్రక్షన్ ఎంత జరిగినా పర్లేదు, ఏం జరిగినా పర్లేదు, ఏ కమ్యూనిటీస్ అక్కడ ఇబ్బంది పడ్డా పర్లేదు, కానీ నేను అనుకున్న ప్రాజెక్టు, నేను చెప్పిన కాంట్రాక్టులు బాగుపడితే చాలు అనే ఉద్దేశంతో ముందుకెళ్ళే మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రయత్నంలో భాగంగానే దేశంలో లేకపోతే ప్రపంచంలో ఇప్పటికీ అసలు సాధ్యం కానీ ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అనే ఒక అంశాన్ని ఈయన లేవనెత్తుతున్నాడంటే ఖచ్చితంగా అసలు ఆకాశానికి నెచ్చిన వేస్తే ఎలా ఉంటుందో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానం అడ్మినిస్ట్రేషన్లో అలానే ఉందని అనిపిస్తూ ఉంది. నిజంగా వాటర్ పాలసీని ఒక జుడిషియస్ మేనర్లో తీసుకెళ్లాలా, ఇప్పుడు andhrapradesh కు ఉన్న లాంగ్ కోస్ట్ లైన్ అవనివ్వండి, లేకపోతే డౌన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి స్టేట్ మనది, సముద్ర ఒడ్డున ఉంటుంది. సో ఇక్కడ వాటర్ రిసోర్సెస్ మేనేజ్మెంట్ పాలసీ చాలా జుడిషియస్గా ఉండాలా, అండ్ పీపుల్ సెంట్రిక్గా ఉండాలా, పీపుల్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలా. అది ఎక్కడ ఉండదు. దాన్ని మనం బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్గా వచ్చిన వరదలు చూసాం, vijayawada వరదల్లో. వరదల్ని మిటిగేట్ చేయలేని ప్రభుత్వం మంది ఈయన ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ గురించి ఆలోచిస్తున్నాడు ఈయన. vijayawada వరదల్లో ఎంత మిజరబుల్ ఫెయిల్యూర్ ఈ గవర్నమెంట్. vijayawada వరదల్ని ప్రాపర్గా హ్యాండిల్ చేయడం చేతగాని ఇతను గోదావరి నుంచి పెన్నాని ఇంటర్లింక్ చేస్తాడంటే నమ్మేయచ్చా మనం? నమ్మేయాలా? సో chandrababunaidu గారు చాలా అన్ప్రాగ్మాటిక్గా, ఇంపాసిబుల్ హెర్క్యులియన్ టాస్క్, సామాన్య మానవుడు కనీసం దరిదాపుల్లో అర్థం చేసుకోలేని అంశాలు మాట్లాడతాడు, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు మనుషుల్ని ఇతను. సో ఈయనకు నిజంగా andhrapradesh రిలేటెడ్గా వాటర్ పాలసీని తీసుకురావాలనుకుంటే ఈ should focus on ఒక మహారాష్ట్రలోనో ఒక జార్ఖండ్లోనో minor irrigation, check dams, water harvesting, rain water harvesting mechanisms. తమిళనాడులో ఈ రోజుకు ఒక బిల్డింగ్ కట్టాలంటే డెఫినెట్గా rain water harvesting proper plan ఉంటేనే కొత్త బిల్డింగ్ పర్మిషన్ ఇస్తారు. అలాంటివి ఏమైనా చేస్తే chandrababunaidu గారు మిమ్మల్ని ప్రజలు కొంచెం కొద్ది కాలాల పాటు గుర్తుంచుకుంటారు. మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఉమ్మడి రాష్ట్రానికి, విడిపోయిన రాష్ట్రానికి ఈ రోజుకి మీరు ప్రజలకు ఉపయోగపడే, పర్టికులర్లీ గ్రామీణ ప్రాంతానికి, పేద ప్రజలకు ఉపయోగపడే ఒక్కటంటూ ఒక పాలసీ లేదు. కనీసం ఈ చమరాంకంలో ఉన్న రాజకీయంగా మీరు ఇప్పటికన్నా ప్రజలకు శాశ్వతంగా ఉపయోగపడే ఒక పాలసీని తీసుకురండి. ఈ నదుల అనుసంధానం అనే పనికి మాలిని సాధ్యం కాని టాపిక్ని పక్కన పెట్టి రాష్ట్రంలో ఉన్న చిన్న చిన్న ప్రాజెక్టులన్నింటినీ త్వరితగతిన టైం బౌండ్ మేనర్లో పూర్తి చేయండి. దానికి సెంటర్ నుంచి మీకు చేతనైతే కన్విన్స్ చేసో బతిమిలాడో రిసోర్సెస్ తీసుకొచ్చి వలిగొండ, హంద్రీనీవా, సుజల స్రవంతి ఇలాంటి చిన్న చిన్న ప్రాజెక్టులు, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, లేకపోతే మన్రేగా ఫండ్స్ని ప్రాపర్గా వాడుకొని ప్రతి గ్రామంలో ఇంకుడు గుంతలు తవ్వించండి. ఇలా చేసుకుంటూ పోతే వాటర్ హార్వెస్టింగ్ జరిగేదానికి ఆస్కారం ఉంది, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది, ఇకలాజికల్ డిస్ట్రక్షన్ చాలా తక్కువ తక్కువ జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. పబ్లిక్ని లోకల్గా చిన్న చిన్న ప్రాజెక్టులు ఇన్వాల్వ్ చేయగలిగితే పబ్లిక్కి వాటర్ యొక్క విలువ తెలిసేదానికి ఆస్కారం ఉంటుంది. అంతేగాని మనం ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్ అనేసి లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ అందులో పెట్టేసి కాంట్రాక్టుల నుంచి కమిషన్లు దొబ్బే పనులు చేస్తే ఆ కమిషన్లు మీకు వస్తాయేమో కానీ ప్రాజెక్ట్ అయితే ముందుకెళ్ళేదానికి ఆస్కారం లేదు. సో మీరు వాటర్ పాలసీని ముందుకు తీసుకెళ్లాలంటే మైక్రో లెవెల్ నుంచి స్టార్ట్ అవ్వండి తప్ప మ్యాక్రో లెవెల్లో ఆలోచించి మైక్రో లెవెల్ మొత్తం అన్యాయం చేసే ప్రయత్నం అయితే చేసేది. Thank you.